హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయేది PM Kaushal Vikas Yojana పథకం గురించి. ప్రధాని మోదీ గారు అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం ఈ పథకాన్ని స్టార్ట్ చేశారు. Ministry of Skill Development and Entrepreneurship ద్వారా 2014లో ఈ పథకాన్ని ప్రారంభించారు. PM Kaushal Vikas Yojana ద్వారా దేశంలో ఇప్పటివరకు 1 crore 40 lakhs unemployed youth రకరకాల కోర్సులు పూర్తి చేశారు. ఈ కోర్సులు పూర్తి చేసిన వారిలో 42% మందికి జాబ్స్ కూడా రావడం జరిగింది. PM Kaushal Vikas Yojana ద్వారా ట్రైనింగ్ తీసుకునే వారి ఫీజు మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. PM Kaushal Vikas Yojana యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి దేశంలో ఉపాధిని పెంచడం మరియు దేశంలోని పరిశ్రమలకు నైపుణ్యం గల అంటే స్కిల్డ్ మ్యాన్ పవర్ని అందించడం. అయితే ఈ పథకం ద్వారా దేశంలోని యూత్ని దేశ ఆర్థిక ప్రగతిలో మరియు ఆత్మనిర్భర్ భారత్లో భాగం చేయడం ప్రధాని మోదీ గారి ముఖ్య ఉద్దేశం. అయితే ఇప్పటివరకు PM Kaushal Vikas Yojana పథకాన్ని 4 దశల్లో మొదలుపెట్టారు. PM Kaushal Vikas Yojana 3.0కి కేంద్ర ప్రభుత్వం 948 కోట్ల బడ్జెట్ని కేటాయించింది. ఇది బాగా సక్సెస్ అవడంతో PM Kaushal Vikas Yojana 4.0 కోసం Ministry of Skill Development and Entrepreneurship ద్వారా 3,500 కోట్ల పైగా ఖర్చు చేయనున్నారు. PM Kaushal Vikas Yojana ద్వారా ట్రైనింగ్ తీసుకోవాలి అనుకునే వారికి ఎలాంటి అర్హతలు ఉండాలి ఇప్పుడు చూద్దాం. మీరు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. మీ ఏజ్ 15 నుంచి 45 సంవత్సరాల మధ్య ఉండాలి. నిరుద్యోగులు అయి ఉండాలి. మీరు కాలేజీని కానీ స్కూల్ కానీ డ్రాప్ అవుట్ అయినా పర్లేదు, మీరు అర్హులే ఈ కోర్సెస్లో జాయిన్ అవ్వడానికి. ఇప్పుడు PM Kaushal Vikas Yojana అందించే కోర్సెస్లో ఎలా జాయిన్ అవ్వాలో కూడా చూద్దాం. ఆన్లైన్ ద్వారా ఈ కోర్సెస్కి అప్లై చేయదలుచుకున్న వారు కింద డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన లింక్స్ ద్వారా మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. అలాగే మీ డిస్టిక్లో ఎక్కడెక్కడ PM Kaushal Vikas Yojana కేంద్రాలు ఉన్నాయో ఆన్లైన్లో చెక్ చేసుకొని మీకు దగ్గరలో ఉన్న PM Kaushal Vikas Yojana సెంటర్కి వెళ్ళి వారిని కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ తర్వాత మీ ఐడి ప్రూఫ్, మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ సబ్మిట్ చేసి మీకు నచ్చిన కోర్సును సెలెక్ట్ చేసుకొని ట్రైనింగ్ క్లాసెస్కి అటెండ్ కావచ్చు. ఇక్కడ ఎలాంటి కోర్సెస్ ఉంటాయో కూడా చూద్దాం. Electrical course, data entry, hardware, software మరియు IT courses, management courses, agriculture courses, health and beauty care, hand crafts, tourism and hospitality మరియు మీడియా, ఇలా వివిధ రకాల కోర్సెస్పై సర్టిఫైడ్ ట్రైనింగ్ అందిస్తారు. ఈ PM Kaushal Vikas Yojana ద్వారా ట్రైనింగ్ తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటో కూడా చూద్దాం. ఈ ట్రైనింగ్స్ వచ్చేసి short term and long term అని రెండు విధాలుగా ఉంటాయి. ట్రైనింగ్స్ కంప్లీట్ చేసిన వారి కోసం ప్లేస్మెంట్ అసిస్టెన్స్ ఉంటుంది. అలాగే ట్రైనింగ్ సెంటర్స్ ద్వారా ప్రతి 6 నెలలకు ఒకసారి కౌశల్ అండ్ రోజ్గార్ మేళా జరుగుతుంది. దీని ద్వారా 50% ట్రైనీస్కి వివిధ రంగాల్లో జాబ్స్ వచ్చేలాగా చేస్తారు. PM Kaushal Vikas Yojana ద్వారా ఏదైనా కోర్స్ జాయిన్ అయిన ట్రైనీకి welcome kit ద్వారా ఒక టీషర్ట్, డైరీ మరియు ఒక బ్యాక్ ప్యాక్ బ్యాగ్ని అందిస్తారు. అంతేకాకుండా ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత 8,000 రూపాయల ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటుంది. అంటే ఇది ఒక స్టైఫండ్ లాగా.
కోర్స్ పూర్తిగా కంప్లీట్ చేసిన సర్టిఫైడ్ ట్రైనీకి 3 సంవత్సరాల వరకు కౌశల్ బీమా యోజన ద్వారా 2 లక్షల యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఇవ్వబడుతుంది. Thank you.